ದೇವ್ರೆ ಕಾಪಾಡಪ್ಪ ಕಷ್ಟಪಟ್ಟು ಕಣ್ಣಿಗೆ ಎಣ್ಣೆ ಬಿಟ್ಕೊಂಡು ಓದಿನಿ ಓದಿ ಎಕ್ಸಾಮ್ ಬರ್ದೀನಿ ಇವತ್ತು ರಿಸಲ್ಟು ಪಾಸ್ ಆಗ್ಬಿಟ್ರೆ ಸಾಕು ದೇವ್ರೆ ನಾನೇನು ಜಾಸ್ತಿ ಕೇಳಲ್ಲ ದೇವ್ರೆ ಜಾಸ್ತಿ ಮಾರ್ಕ್ಸ್ ಬರಬೇಕು ಫಸ್ಟ್ ಕ್ಲಾಸ್ ಅಲ್ಲಿ ಪಾಸ್ ಆಗಬೇಕು ಅಂತ ನಾನೇನು ಜಾಸ್ತಿ ಪ್ರೆಸರ್ ಕೊಡಲ್ಲ ಜಸ್ಟ್ ಪಾಸ್ ಆದ್ರೆ ಸಾಕು ಮಾರ್ಕ್ಸ್ ಆಗಲಿ ಪಾಸ್ ಅಂತ ಗೊತ್ತಾಗ್ಬಿಟ್ರೆ ಅಷ್ಟೇ ಸಾಕು ದೇವ್ರೆ ನಾನು ಕಾಲೇಜ್ ಹೋಗ್ತೀನಿ ಆಮೇಲೆ ಇನ್ನೂ ಚೆನ್ನಾಗಿ ಓದ್ತೀನಿ ಆಮೇಲೆ ಪಿ ಇರ್ಬೇಕಾದ್ರೆ ಫಸ್ಟ್ ಕ್ಲಾಸ್ ಪಾಸ್ ಮಾಡುವೆ ಇವಾಗ ಜಸ್ಟ್ ಪಾಸ್ ಆದ್ರೂ ಮಾಡು ದೇವ್ರೆ ಖಂಡಿತ ನಾನು ಎಸ್ ಎಲ್ ಸಿ ಪರೀಕ್ಷೆಲಿ ಪಾಸ್ ಆಯ್ತಿನಲ್ವಾ ಇವತ್ತು ಬೇರೆ ರಿಸಲ್ಟು ದೇವ್ರೆ ఇన్ేనేనొందర్ధ గంటే రిజల్ట్ బ్బిడతే అల్లి గంట నన్ను నిన్న హే బి దయవిట్టు దేవ్రే పస్ ఆగ్ మార్తి మార్తీ అల్ ప్లీజ్ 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 పాస్ ఆండి మాడు ఇవ్ బి నాకంటే ఎదు తి స్నమానిగి ఇష్టా అలంకారండి దీప కై బిడ్బడ దేరే ప్లీజ్ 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 రిజల్ట్ దేవ్రే గంట బంటే నేను ముందేనే నిర్తీని నెంబు అర్ధ గంట ప్రార్థన మన నన్ను ప్రార్థన ఈడేసూ తే కాపాడదేవ్రే కాపాడప కాపాడప భయ బే ఆక్తదే పస్ బర్దిని అందరూ ఎలా కడ భయ నేనే కాపాడే దేవరే కాపాడే కాపాడప కాపాడప దేవ్రే కాపాడమ్ నేను ఎస్ ఎల్ సి పరీక్షలు పాస్ ఆ ప్లాగో పాస్ ప్లాగో ప్లీజ్ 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 రిజల్ట్ బర గంట ఈ జాగ్ అలాడ రెట్ బో గంటూరు కుడికి నన్ను జాగ బుట్టు అలాడల్ కాపాడమ దేవరే ఎస్ పరీక్షలు పాస్ ఆగి నూర రూపాయ కణికి ఆతీన్ దేవేరే ఉరు సేవే మి దేవరే నిజ ఈ పరీక్షలు పాస్ ఆగి ఎస్ ఎల్సి నూరొంద రూపాయ కాణ్కి ఆతీని మేము ఉరుళ్ళు సేవ మాట్తినా కాపాడప కాపాడప దేవ్రే కాపాడమ్మా పాసాంగు మిబిడు పాసాంగ్ ప్ సాకు గంటే మాడు అంతా మీరు కుడిల్ పాసంగు పాసాం మూడు పాసాంగు బేరే బంగారీ బంగారీ ఏనమ్ సుమ్ బేరే పాసాడు పాసాం మాడు ప్లీజ్ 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 మాడు ఏయ్ బంగారీ ఓహోహో ఏనా ఇవతూ బంగారీ ఏనమ్ ఏమని దేవర్ యాకం కూగి డిస్టర్బ్ అలా కనువి యావత్ ఇల్ ఇవతీను అస్ ఉత్కి తండ్రి స్న బరీ అస్కి ఐదు గంట దేవ్ పూజ మాట్తీకీ దేవరీ స్నం తోట కుడి హి నగీన్ దేవ్ తో అది ఇవత్ గడ్డ హిల్వతి నిక్తి బందే దేవ్ మేలే ఏ అమ్మా ఇవతూ ఎస్ ఎల్సి రెట్ కనమ్ అదే పాస్ దేవర్ బెడ్కణి ఓహో అదక నన్ను ఇదేనప్ప హింక పూజ మాట్తా అంతి ఆల నిన్న పరీక్షను బర్ద రటూ బందాయి ఈ బెడ్కతది ఎక్సమ్ బ ముంచే బప్ప ఈ బెడ్క్రే ఓ రిజల్ట్ టైం చేంజ్ ఆగిదా ఏజురమ్ నేను ఇన్ను రిజల్ట్ బందే దేవ్ ఏం బు మోదు అకస్మాత్తు నమ్మ ఫగ్రు దేవ్ పాస్ మిబిడ్బోదు ఈ అక్కడ చూడకనీ వెళ్ళి నాలుగు గంటే ఎద్దీ తండీ స్నాల మి దేవ్ర పోటే ఎలా ఉరిసి దేవ్ రెడీ మిప దీపినీ పూజ మి బి పాస్కంత ఇన్నెన్ పరీక్ష బయకీంత ముంచేకనే ಈಗ ಈಗ್ಲೂ ಏನಕ್ಕೆ ಸುಮ್ಮನೆ ರಮಿ ದಾಖಮ ಮಾಡಿ ನೀನು ಹೋಗಿ ಸುಮ್ಮನೆ ನಾನು ಬೇಡ್ಕೋಬೇಕು ದೇವತ್ತ ನೀನು ಬೇಡ್ಕೋ ನನ್ನ ಮಗಳು ಪಾಸ್ ಆಗ್ಲಿ ಅಂತ ಬೇಡ್ಕೊತೀನಿ ಬೇಡ್ಕತೀನಿ ನಡಿ ಊಟ ಮಾಡು ಆಲ ನಡೆ ಗಂಟೆ ಆಯ್ತು ಬೇಡ ಬೇಡ ನಾನು ಹೇಳಿಲ್ವಾ ರಿಸಲ್ಟ್ ಬರೋ ಗಂಟ ಒಂದು ತೊಟ್ಟು ನೀರನ್ನು ಕುಡಿಕಿಲ್ಲ ಉಪವಾಸ ಮಾಡ್ತಾನೆ ಗೊತ್ತಿವ ನಿಂಗೆ ಅಯ್ಯೋ ಭಗವಂತನೇ ಹೊರ್ಸು ಸತಿ ದೇವ್ರು ಬೇಡ್ಕತ್ತೀಯಲ್ಲ ನೀನು ಏನೂ ಮಾತಾಡ್ತಾನಮ್ಮ ನನಗೆ ಬೇರೆ ಭಯ ಆಯ್ತದೆ ಹೆಂಗಾದದ್ದು ಅಂತ ಅದಕ್ಕೆ ದೇವ್ರ ಮುಂದ್ಗಡೆ ನಿಂತ್ಕೊಬಿಟ್ಟಿನಿ ರಿಸಲ್ಟ್ ಬರೋ ಗಂಟ ರಿಸಲ್ಟ್ ಬರೋ ಗಂಟನೂ ಬೇಡ್ಕೊತೀನಿ ದೇವ್ರನ್ನ ಲಾಸ್ಟ್ಗಳಿಗೆಲ್ಲಾರುವೆ ಏನಾದರೂ ಚೇಂಜಸ್ ಮಾಡ್ಬೋದೇನೋ ಅಂತ భయ అయిత నీగ సుమ్ నేను మాతాసీ నేను హోగతే అలా దేవి నేను బర్దీ చర్ కన్నా పాస్ అని బర్నీ హి ఈేను భయ చన బర్దీ నానేనా చనగ్ బర్దీని ఫస్ట్ క్లాస్ బరంగే అదే అది వ్యాల్యూస్ మాడరు అది ఏనో యారో ఏ అవర్ గండే జగల మార్క మిట్టు ఎల్ల కోపను నేపర్ మేలు అగ్ అది నన్నేండా నీన్ బేరే పాస్ అందర ఓదకే కల్సీలో అంతది మంతే ఇన్నేను నేను పాస్ అదే కల్సోదు అష్టపడి కష్టపడి నేను పేల్ ఆగ സേർസി അത് ബേഡതാന പാസാലി അങ്ങ സുമ് നീനു ബേഡോ ഹോ നിർക്കവേ സ്നാന മാക്കോ ബു നിനു പൂജ മാസ പര ഗണ്ടെ ഇബ് നിൻ്റെ ബേഡോ ബേക്കോ നിനേ ഇല്ലേ നീനു ഹോം ഇക്കു നാസ് ആഗോന് നിൻ്റെ ഇഷ്ട ഇല്ലവാൻ മനസ്സോ ബേഴ്ക്ക നോണേ ബേഡോ നീക്ക ബേർത്ത ബേഡോ അപ്പ ഇല്ല അപ്പന കറി കെസ് കൊണ്ടായിട്ട് ഇത്തോ അങ്ങനെ കഴിച്ചി കറി കറി അപ്പനു ബേഡബാ നമ്മ മൂ പാസ് ആബേടി നമുക്ക് പാസാലി അേഡ്ക്കളി നിന്നാത്തീ ബംഗറീ అమ్మ బేడ్కమ్ ఏ కణ్మచ్చు బేడ్కు తాయివ్వ కాపాడవ నన్ మెల్సీ పాస్ ఆగం మా దేవ్రే బేడ్కే చేడ్కమ్మా ఇల్ నింకు స్వల్పత్ర రిజల్ట్ బదదే అలిగంటా బేడ్కమ్ కణ్ ముచ్చు అయ్యి బేడ్కు పాతమ్ చనగ్ బర్ద ఐతీందీ చర్దీని మే ఇన్యా భయ దేవ్ర ముందేక నిన్నారా అద్భుతమంత్ బర్దిిల్వా తూ తూ తు హెల్లా అన్బాడా పాస్ ఆగే అయితీని స్వీట్ తోటే కొతీన ఎలాగూ ఎం ఒళ్దాగ బేడ్కో బేడుకో చాలి సరి బేడ్క అప్పా బందే అప్ప బేడ్కోను ఆ సరి సరి అయ్యో కతే ఎణు యావత్ ఇల్దిరదు ఇవత్ నోడు దేవ్ర హం బేట్కో బేడుకో మా తాయి కాపాడమ్మా పాస్ అదూ బంగారీ ఎస్ ఎల్సి రట్ అంతల్వ ఇవ్వు ఉంకపా అతకే నోడు నీ మగ్లా దేవ్రన బుడ్ద ఇకళె ఐదు గంటలు అక్క ఓహో అదకే ఈ పట్టి బొక్తి అప్పా బా నీన్వి యాక బేడ్కో పాస్కపాను బో అమ్మా బా నీన్వి నేను బేడ్కొకందా బేడ్కో బేడుకో అప్పా నేను బేడుకో మూడు బంగారీ ఎస్ ఎల్ సి పరీక్షలు పాస్ ఆండి మాడు అంతా అమ్మ నేను బెడ్కో ఇబ్బంది బేడుకలి బేడుక ఇన్ టైమ్ రిజల్ట్ నోకబతి బేర్కపా అయ్యి నన్న మగలు పాస్గం ఎస్ ఎల్ సి పరీక్షయా ఈ సరి బేర్కపాప్పా ఎత్తు కాలే బుట్టిరు హో నోడ్కోబో వా టైమ్ ఎస్ట్ గంటే గంటా ಹೂ ಎರಡು ಗಂಟೆಗೆ ಬರ್ತದೆ ರಿಸಲ್ಟ ಅಯ್ಯೋ ಭಯ ಆಯ್ತದೆ ಕಣಪ್ಪ ಭಯ ಯಾಕ್ಲಾ ದೇವ್ ನನ್ಸ್ಕೊಂಡು ಹೋಗಿ ನೋಡ್ಕಬಾ ಎಲ್ಬೋದಿ ನೋಡ್ಕೊಬ್ರಕ್ಕೆ ಫೋನ್ ಅಲ್ಲ ನೋಡ್ಬೋದಂತಲ್ಲ ಹ್ಞೂ ನೋಡ್ಬೋದು ಫೋನ್ ಅಂತ ಎಲ್ಲ ಅದೇ ಅಣ್ಣ ಎಲ್ಲರಿಗೂ ನೋಡ್ತದಂತೆ ಟಿಕೆಟ್ ನಂಬರ್ನ ಇಸ್ಕಂಬಿಕೋಡ್ಕೊಬನಿ ಅಯ್ಯಪ್ಪ ಭಯ ಬೇರೆ ಆಯ್ತದೆ ಭಯ ಯಾಕೆ ಬಾ ಬಂದ್ರಿ ಪಾಸ್ ಆಯ್ತಿಕಂತೆ ಸರಿ ಕಣಪ್ಪ ಆಯ್ತು ಬಾಯ್ ತಗೆ ಅಮ್ಮ ತಾಯಿ ಕಾಪಾಡಮ್ಮ ರಿಸಲ್ಟ್ ನೋಡಕ್ ಹೋಯ್ತಾನಿ ಪಾಸ್ ಆಗಂಗ್ ಮಾಡು ನಿಮ್ ಗುರುಲ್ ಸೇವೆ ಮಾಡ್ತೀನಿ ರೂಪಾಯಿ ಕಾಣಿಕೆ ಹಾಕ್ತೀನಿ ಬಯ ಆಯ್ತದೆ ಕಾಪಡಮ್ಮ ಕಾಪಾಡಮ್ಮ ಪಾಸ್ ಮಾಡು ಪಾಸ್ ಮಾಡು ಕಾಪಾಡಮ್ಮ ಕಾಪಾಡಮ್ಮ ಅಮ್ಮ ಪಾಸಾಗ ಮಾಡು ಅಪ್ಪ ಅಮ್ಮ ಇಬ್ರು ನಿಂತ್ ಕಳೆ ಹತ್ರ ಯಾಕವಾ ನಿಂತ್ ಕಡೆ ಹೇಳ್ತೀನಿ ಹ್ಮ್ ಇಬ್ರು ಆಶೀರ್ವಾದ ಮಾಡಿ ನಂಗೆ ಪಾಸ್ ಆಗ್ಲಿ ಅಂತ ಆಯ್ತಾಯ್ತು ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಮಗಳ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಎಲ್ಲ ಪಾಸ್ ಆಗುವನು ಹ್ಞೂ ಪಾಸ್ ಆಗು ಪಾಸಾಗು ಪಾಸ್ ಆಗುವ ಅಪ್ಪ ಬರ್ತೀನಿ ಅಮ್ಮ ಬತ್ತಿನಿ ನೋಡ್ಕೊಬತ್ತೀನಿ ರಿಸಲ್ಟಾ భయపడ్బు హోగ్ మగ్ ఎస్ నన్మల్వా పాస్ ఆగే అయితీ క్వ నిన్ పాస్ ఆగే కంత అంగే స్వీట్ అయ్యో అప్ప అప్పా సరే కొడు బి స్వీట్ తగబాయింగో నేను మగలు పాస్బిట్రే సాకు ఎస్ఎల్సి నను పాస్ నను ఓదానా నను ఓదీ నన్న మగ్గు పాస్ ఆగిబిట్రే ఇక కాలేజ్ ఐతాళి పాస్ ఐత సుమ్ నన్న మగ్గు కాలేజ్ హోగంగ ఆదు యార్ కండ్ ఏనో ఏన్ సద్య ఎలా ముగ్ధి తిరుగు ఓత అదే సమాధాన అయ్యో నన్ బంగారాస్బిటవా నన్గూ నిన్ గిట్ జాస్తి ఖుసి ఐత ఎంగడా ఒళ్ళ

తుం ఖ స్వీట్ తిను ముద్దు బంగారు ఇవళు ఇవత్ మన హబ్బ మనగంతో బీ ఖుతుంది అని నోడ్ తే సమ్ ఓడి బందే కుడా ఎలాగూ స్వీట్ కొట్బీన అక్క ఇవ్వు మొదలు దేవ్ థ్యాంక్స్ ఇవ్వు అంతే మార్తాబిట్ నోడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను పాస్ ತುಂಬ ತುಂಬ ಥ್ಯಾಂಕ್ಸ್ ಬೇರೆ ಪಾಸ್ ಆಗಿದ್ಕೆ ನನಗಂತೂ ತುಂಬ ಖುಷಿ ಆಯ್ತದೆ ನಾನು ಅಷ್ಟೇ ನಿಂಗೆ ನೂರೊಂದು ರೂಪಾಯಿ ಕಾಸು ಊರು ಸೇವೆ ಮಾಡ್ತೀನಿ ಥ್ಯಾಂಕ್ಸ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ದೇ ಎಲ್ರಿಗೂ ಸೀಟ್ ಕೊಡ್ತೀನಿ ಅಮ್ಮ ಎಲ್ರಿಗೂ ಸೀಟ್ ಬರ್ತೀನಿ ಸರಿ ಕಣ್ ಆಯ್ತು ಹೂ ಕೊಡಬಾ ಮನೇಲೂ ಸೀಟ್ ಮಾಡ್ತೀನಿ ಸರಿ ಆಯ್ತು ಮತ್ತೆ ಆಯ್ತು ಎಲ್ಲರೂ ಹೆಂಗಿದ್ದೀರಾ ನನಗಂತ ಇವತ್ತು ಭಾರಿ ಭಾರಿ ಖುಷಿ ಆಯ್ತದೆ ನನ್ನ ಎಸ್ ಎಲ್ ಪಾಸ್ ಆಗ್ಬಿಟ್ಟೆ ನಾನು ಕಾಲೇಜ್ ಬೈತೀನಿ ಭಯ ಆಗಿತ್ತು ಪಾಸ್ ಆಯ್ತೀನೋ ಅಲ್ವಾ ಅಂತ ಪಾಸ್ ಆಗ್ಬಿಟ್ಟೇನೆ